నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad win గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
ఎస్ మ్యామ్, నమస్తే.
గురుగారు, మనం వీడియో ఎప్పుడు స్టార్ట్ చేసినా ఫస్ట్ అయితే మాకు మీ గిఫ్ట్ గురించి, మీ క్లాసెస్ గురించి, మీ కోర్సెస్ గురించి చెప్పాలి గురుగారు.
<laughs> ఎస్ ఎస్ ఎప్పుడైనా గిఫ్ట్ is gift, అది ఏది ఇచ్చినా కూడా గిఫ్టే. ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు చిన్న పెన్ ఇచ్చేవాళ్ళు, అది కూడా స్టేజ్ మీదకి వెళ్ళగలగాలి కదా మనం.
అంతేగా, గిఫ్టేగా.
సో ఎప్పుడు కూడా గిఫ్ట్ is gift. ఇక్కడ మీకు చాలా అద్భుతమైన గిఫ్ట్, ఇది చిన్న గిఫ్ట్ కాదు.
ఉమ్.
సో చాలా వాల్యూ చేసే గిఫ్ట్ని మీకు చాలా తక్కువ రేటు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే చెల్లించి ఆరిటికి సంబంధించిన డీకోడింగ్ని తెలుసుకోండి.
ఉమ్.
సూపర్ సిక్స్కి సంబంధించింది lucky name, lucky mobile number, lucky bank account number, lucky A T M pin number, lucky vehicle number మరియు లక్కీ మ్యారేజ్ డేట్.
ఉమ్. ఉమ్.
ఈ ఆరు కూడా మిమ్మల్ని ఎక్కడైనా ఆపుతున్నాయి అని అంటే ఇవే ఆపుతూ ఉంటాయి. వీటిని పర్ఫెక్ట్గా తెలుసుకోండి. సో ఇవి మీ లక్కీ నెంబర్లో లేకపోయినా పర్వాలేదు, కానీ శత్రు నెంబర్లో ఉంటే మాత్రం చాలా డ్యామేజ్ జరుగుతుంది.
ఉమ్.
సో మనకు లక్కీ నెంబర్లో లేకుండా న్యూట్రల్ నెంబర్లో ఉన్నాయనుకోండి, చలేగా నడుస్తుంది బండి, ఏదో నడిపించేస్తా అంటాం. కానీ అది రివర్స్ అయ్యి మీకు శత్రు నెంబర్లో ఉంటే కంపల్సరీ డ్యామేజ్ చేస్తుంది.
ఉమ్.
కాబట్టి మీరు ఒక్కసారి వెరిఫై చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు కదా.
అవును.
సో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీరు PhonePe, Google Pay, Paytm same scroll అవుతున్న నెంబర్కి మూడు లింక్ అయి ఉంటాయి. సో మీరు స్క్రీన్ షాట్ పెట్టొచ్చు, మీ డీటెయిల్స్ పెట్టండి, వెంటనే మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ను పొందండి. Okay, two thousand twenty five hours stand, stay and win.
Okay okay.
Okay right.
um.
ఇక మన కోర్సులు ఫ్రెండ్స్ త్రీ రేంజ్లో మన కోర్సులు ఉంటాయి, త్రీ లెవెల్స్లో. Number one foundation, it is really foundation. మీకు సంబంధించిన న్యూమరాలజికల్ డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేసేది ఫౌండేషన్ ప్రోగ్రామ్. తర్వాత వచ్చేసి థర్టీ డేస్ numerology మారుతాను. దీంట్లో ముప్పై క్లాసులు ఉంటాయి, ముప్పై రోజులు ఉంటాయి. ఇది దీంట్లో మీకు నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. ఇంకా మీకు ఏ డౌట్లు మిగలవు, చాలా హైడ్ అండ్ సీక్రెట్స్ అని నేర్చుకుంటారు, అసలు మీరు ఎగ్జైట్ అయిపోతారు. తర్వాత వచ్చేసి ఇక పక్కా commercial course, thirty days perfect numerology course.
ఉమ్.
దీనికి మీకు ఐదు సాఫ్ట్వేర్స్ కూడా మేము వేయటం జరుగుతుంది. సో వాటితో పాటు మీరు ఎక్కువ దూసుకోపోవటానికి మీ దారి రహదారి లెక్క ఓపెన్ అయిపోతుంది. వన్ ల్యాక్ నుంచి one and half lakh rupees సంపాదించుకోవడానికి మార్గం సుగమనం రెడీ is there.
ఉమ్.
దీంట్లో మహిళలకు మహా ప్రియారిటీ. చాలామంది న్యూమరాలజిస్ట్ మహిళలు ఉన్నారు, మీకు గూగుల్లో కొట్టి చూడండి మీరు కావాలంటే, చాలామంది లేడీస్ ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు చెప్తే మంచిగా అర్థం చేసుకునే క్యారెక్టర్ ఉండే, ఎదుటోళ్ళు మంచిగా అర్థం చేసుకుంటారు.
ఉమ్.
అందుకే వీళ్ళకి బాగా ప్రియారిటీ. ఏదైనా బోధించాలంటే వీళ్ళనే టీచర్ అని అంటే టీచర్ అమ్మ అంటారు, టీచర్ అని అంటే టీచర్ అంటారు, వీళ్ళని టీచర్ అమ్మ అంటారు.
ఉమ్.
అంటే అంత ప్రియారిటీ ఉంటుంది.
ఉమ్.
సో కాబట్టి మహిళలకు ఫస్ట్ ప్రాధాన్యత. తర్వాత మీరు ఖాళీగా ఉండే ఎవరైనా ప్రైవేట్ ఎంప్లాయ్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, ఇంకా మీరు అన్ఎంప్లాయిడ్ కావచ్చు, నిరుద్యోగులు, వీళ్ళందరూ దీంట్లో రావచ్చు మీరు.
ఉమ్.
సో మీకు ఒక్క గంట టైం ఇస్తే చాలు పర్ డే, అది కూడా ఈవినింగ్ అవర్స్లోనే. మీరు అన్ని పనులన్నీ చేసుకున్న తర్వాత ఒక గంట టైం ఇస్తే ముప్పై రోజులలో పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ని తయారు చేసి ఇచ్చేస్తాను. Your life will be changed.
దూసుకుపోవచ్చు మీ మాటల్లో.
Yes, దూసుకోపోవచ్చు, మీకు బ్రేక్స్ ఉండవు ఇక.
ఆ.
సో ఆటోమేటిక్గా వీళ్ళ జన్మకుండల రిపోర్ట్ నేనే ఫ్రీగా ఇచ్చేస్తాను ఆ కోర్సులో జాయిన్ కాగానే.
ఉమ్.
ఫస్ట్ అది చేస్తాను, ఆటోమేటిక్గా వీళ్ళు స్టార్ట్ అయిపోతుంది వాళ్ళ ఇంజన్.
ఉమ్. ఉమ్.
ఇంకా మిగతా అన్నీ ఆరు మార్చుకున్నారనుకోండి, వీళ్ళని ఎవరు ఆపలేరు.
ఉమ్.
వీళ్ళు ఎదుటోళ్ళ జీవితాలు మార్చడానికి తయారైపోతారు.
ఓకే.
గురుగారు.
ఎస్ మ్యామ్, ఈరోజు టాపిక్.
ఈరోజు ఈరోజు వచ్చేసి మన కుబేర మంత్ర సిరీస్ టూ సిక్స్టీ సిక్స్.
Yes,
కొంచెం ఈ నంబర్ చెప్పనీకి స్పెషల్గా ఉందా గురుగారు? టూ సిక్స్టీ సిక్స్ అని.
నేను అవును, టూ సిక్స్టీ సిక్స్ బాగుంది.
అండ్ ఈరోజు మనం ఆల్ఫాబెట్స్ గురించి మాట్లాడుతున్నాం, నేమ్స్ ఏ లెటర్తో స్టార్ట్ అయితే ఎలా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుతున్నాం.
అవును,
సో ఈరోజు సి లెటర్ వాళ్ళు, సితో స్టార్ట్ అయ్యే వాళ్ళు నేమ్ వాళ్ళకి నంబర్ టోటల్ ఎలా ఉంటే మంచిది అంటారు, వాళ్ళ నేమ్ పైన numerology ఎలా ఉందంటారు?
ఎస్ ఎస్ మేడం, సి అంటే ఎప్పుడు కూడా మనకి అసలు వండర్ఫుల్ లెటర్ ఇది. సో ఇది క్లారిఫికేషన్ లెటర్ అంటారు. ఏదైనా ఒక నేమ్కి సంబంధించిన దాంట్లో టోటల్లీ క్లారిఫికేషన్స్. వీళ్ళు కూడా చాలా క్లియర్గా ఉంటారు. సో దీంట్లో ఎస్ చాలా క్లియర్గా ఉంటారు.
సి ఫర్ క్లియరా?
సి అంటే క్లియరే కదా, సో ఎవ్రీథింగ్ is clear. అయితే న్యూమరాలజికల్లో దీనికి కూడా మామూలుగా పైథాగరస్ త్రీ నెంబరే ఇచ్చిండు, చార్లియన్ గారు కూడా త్రీ నెంబర్ ఇచ్చిండు. అంటే త్రీ అనగానే మనం ఏమనుకుంటాం, దాన్ని త్రీ ఇలా రాసేసి పక్కన ఒక డాట్ పెట్టి ఇలా అంటే హోమ్ కింద కన్వర్ట్ అయిపోతుంది.
ఓం.
సో దీన్ని హోమ్ అంటారు. హోమ్ అంటే మనకి గురువు అనమాట. సో మూడు అంటే గురువే మనకి. ఎవరైతే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో జన్మించారో వీళ్ళని మనం జూపిటర్ యొక్క పరిపాలనతో నడిచేసి, అంటే మనం తెలుగులో బృహస్పతి అంటారు, గురువు అనమాట. అంటే దేవతల గురువు. సో ఇది మళ్ళీ మనం ఇండికేట్ చేసినప్పుడు హోమ్ అంటే ఎంత పవిత్రత. గురువు అంటేనే మనకు చాలా పవిత్రత బాగుంటుంది. దేవతల గురువు అయితే సో దేవతలకే ఇంకా మనం బాగా, వాళ్ళకే గురువు అయితే ఇంకెలా ఉంటుంది. సో వీళ్ళు కూడా చాలా చాలా క్లియర్గా మంచి ప్లానింగ్స్తో ఉంటారు. వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా దూసుకోపోతానికి ఓపిక ఎక్కువ, మళ్ళీ వీళ్ళకి చాలా ఓపిక, చాలా అంటే చాలా ఓపిక, మంచి క్రియేటివిటీ మైండ్ సెట్ ఉంటుంది. కూర్చుంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, వీళ్ళ మైండ్లో ఏదో ఒకటి రన్ అవుతూ ఉంటుంది. కొత్తగా ఏది చేయాలి, కొత్తగా ఏది చేయాలి, ఏది క్రియేటివిటీ చేయాలి, అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు. సో దీనికి డిగ్రీ కూడా చాలా బాగా ఇచ్చారు. అక్కడ కూడా మూడో నెంబర్ వచ్చింది, మూడు వందల డిగ్రీ ఉంటుంది ఈ నేమ్కి. సో మీ పేరులో ఈ లెటర్ ఎక్కడైనా వచ్చిందనుకోండి సి అనేది, దానికి త్రీ హండ్రెడ్ డేస్ మేము కాల్కులేట్ చేయాలి. అప్పుడు మనకి చెప్పాను కదా, మనకి వైబ్రేషన్ లెవెల్లో కాల్కులేట్ చేస్తానికి డిగ్రీసే పనిచేస్తాయి. దీన్ని మనకి చాలా అద్భుతమైన ఈ శక్తి మనకి టూ థౌజండ్ అబోవ్ ఉందనుకోండి మేడం, మీరు ఏం చేయని అవసరం లేదు. ఖచ్చితంగా మీరు ఏదో ఒక టైంలో మీరు కోటీశ్వర్లు కావాల్సిందే, మీరు సెలబ్రిటీ కావాల్సిందే. ఇప్పుడు మీరు ఎక్కడైనా పేరు తీసుకొని మీకు చెక్ చేస్తే అబోవ్ టూ థౌజండ్ డిగ్రీ కనుక ఉంది అని అంటే is a celebrity, that's it. So అదిగా ఫిక్స్ అనమాట.
Okay.
అందుకే నా పేరుకి రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఉంది డిగ్రీ నాది. So I'm a celebrity, I'm becoming a celebrity, upcoming upcoming celebrity అనమాట.
Yes yes గురుగారు.
ఎస్ ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే మీరు మీ పేరుని సితో స్టార్ట్ చేశారో you are very very caring person, clear person. దీంట్లో చాలా అద్భుతమైన పేర్లు ఉన్నాయి మనకి. మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు. చిరంజీవి ఎలా ఉంటారు?
అవును.
సైలెంట్గా ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉంటాడు. కొత్త కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అది ఎవరికి తెలియదు కూడా తెలియదు, స్క్రీన్ మీదకి వస్తేనే తెలుస్తుంది.
సో స్మూత్గా ఆయన పని. వీళ్ళకి స్ట్రగుల్ వస్తుంది, భయపడరు ఎప్పుడు కూడా. వీళ్ళు చాలా క్లియర్గా ఉంటారు కాబట్టి భయపడి ఏం జరుగుతుందో వీళ్ళకి తెలుస్తుంది. సో వీళ్ళు గురువులు కదా, అన్నీ తెలిసిపోతుంది వీళ్ళకి మొత్తం. వీళ్ళు ఎవరికి అన్యాయం చేయాలని చూడరు, నెంబర్ వన్. వీళ్ళకి థింకింగ్ ఏముంటుందంటే, నేను ఎవరికైనా చేస్తే కదా నాకు జరిగేది, సో నేను చేయనప్పుడు నాకేం జరుగుతుంది, సో అంతకు మించి చేస్తే అది జరిగేది ఎలాగో జరిగిపోతూ ఉంటుంది. Universe is there, God is there అన్న ఫీలింగ్తో ఉంటారు వీళ్ళు. కాబట్టి వీళ్ళు ఎవరికి అన్యాయం చేయరు, కాబట్టి వీళ్ళకు కూడా ఎవరు అన్యాయం చేస్తానికి అసలు సహించరు. సో కాబట్టి వీళ్ళ వీళ్ళ జీవితం మొత్తం మంచి స్మూత్గా, కొంచెం స్లోగా ఉండొచ్చు. కానీ ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఎంత ప్రయత్నం చేసి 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 వచ్చారు పైకి. సో అలాగే వీళ్ళు కూడా స్టార్టింగ్ అంతా కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది దీనికి, కానీ ఖచ్చితంగా వీళ్ళు పిక్ చేసికి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో వీళ్ళ లక్కీ నెంబర్లు వచ్చేసి వన్ త్రీ నైన్.
ఓకే.
ఎవరైతే ఈ సీతో నేమ్స్ పెట్టుకున్నారో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని రిలేటెడ్గా చెక్ చేసుకోవాలి.
ఓకే.
వీళ్ళు ఒకటి మూడు తొమ్మిదిలో కనుక జన్మించిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ నేమ్ ఓకే, మీరు పేరు పెట్టుకోవచ్చు సీతోనే. కానీ వీళ్ళకి మళ్ళీ అగెనిస్ట్ నెంబర్ ఏదైతే వీళ్ళకి ఫైవ్ సిక్స్ సెవెన్ ఉందో, అంటే ఆరు పన్నె ఆరు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఇరవై మూడు, ఆరు పదిహేను ఇరవై నాలుగు, మళ్ళీ ఏడు పదహారు ఇరవై ఐదు, ఈ తొమ్మిది డేట్లలో ఎవరైతే జన్మించి ఉంటారో వీళ్ళు ఈ పేరు పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు. ఓకే.
ఈ పేరు పెట్టుకుంటే వాళ్ళకి వీళ్ళు నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది మళ్ళీ. ఎందుకంటే మనకి vibration is there, celebration is there.
అవును.
నెగిటివ్ వస్తే ఉన్నది పోయి ఉంది, ఊడుచుకున్న పోయింది అంటారు చూసారా, అలా వెళ్ళిపోతుంది వాళ్ళ పరిస్థితి.
ఓకే.
కాబట్టి మీరు మంచిగా చెక్ చేసుకోండి, హెల్ప్ తీసుకోండి, no problem, it is not a big issue. మీరు హెల్ప్ తీసుకోండి, మంచి నేమ్స్ని సెట్ చేసుకోండి. ఎందుకంటే numerology లో నెంబర్ వన్ ప్రియారిటీ వచ్చేసి నేమే మేడం. ఎక్కడ నేమ్ ఉంటుందో అక్కడ ఫేమ్ వస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు చిరంజీవి గారు ఒరిజినల్ పేరు చిరంజీవి గారు కాదు కదా, శివశంకర్ వరప్రసాద్.
అవును. శివశంకర ప్రసాద్.
ఆయన ఎందుకు చిరంజీవిగా మార్చుకున్నారు? ఇప్పుడు వాళ్ళకి ఎప్పటి నుంచో ఆ నాలెడ్జ్ ఉంది. సో ఆ నేమ్తోనే వీళ్ళు హైక్ కావడానికి ఛాన్స్ వచ్చింది. అదే ఇంకా వేరే లెటర్ శివశంకర్ ఎస్తో స్టార్ట్ అవుతుంది, ఎస్ అంటే మూడు మళ్ళీ. సో అక్కడ వీళ్ళకి ప్రాబ్లం కావడానికి ఛాన్స్ ఉంటుంది కదా. సో అట్లా వీళ్ళు ఎవరైతే నేమ్స్ మార్చుకొని పెట్టుకుంటారో అది అంత ఈజీగా జరిగే ప్రాసెస్ కాదు. దానికి చాలా కాల్కులేషన్స్ ఉంటాయి, చాలా లెక్కలు ఉంటాయి.
మీలాంటి వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి.
హెల్ప్ తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకుంటారు మేడం. తీసుకున్నప్పుడే వాళ్ళు ఇక మీ ఇదంతా ఎందుకబ్బా గోలా కొంతమంది కామెంట్ చేస్తూ అంటారు, ఆయన ఎంతమంది ఉన్నారు అబ్బాయి మీరు అంటే వాళ్ళు చాలా చెప్తారంటారు. మేము చాలామంది ఉన్నామంటే చాలామంది జీవితాలు మారినాయి. ఇంకా అలా తక్కువ మంది ఉంటే ఇంకా చాలామందిని తయారు చేయాలనేది మన mission. My mission is ten thousand ten thousand individual numerologist తయారు కావాలి ఆల్ ఓవర్ ఇండియాలో.
okay.
సో మనకి బయట నుంచి, అక్కడ నుంచి, దేశ దేశాల నుంచి కూడా మనం ఫాలో చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా న్యూమరాలజిస్ట్ తయారైతే ప్రపంచం న్యూమరాలజిస్ట్తో నిండిపోవాలి.
ఓకే.
ఇప్పుడు ఏదైనా కాల్కులేషన్ చేయాలంటే డిపార్ట్మెంట్ వైజ్గా పర్ థౌజండ్కి ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు అమ్మాయిల అబ్బాయిల కాల్కులేషన్ కూడా అలాగే చేస్తారు కదా, న్యూమరాలజిస్ట్ను కూడా అలాగే చేయాలి. ఎందుకంటే చాలా జీవితాలు మరుగున పడి ఉన్నాయి, చాలా కొంచెం నెంబర్ చేంజింగ్తో వెనకబడి ఉంటున్నారు. ఆ నెంబర్ కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా దూసుకుపోతున్నాడు. చాలామంది చేంజ్ అయిపోయారు. మీరు కూడా కావాలి, మీ నెంబర్ ఏంటో పట్టుకోండి, ఖచ్చితంగా చేంజ్ అయిపోతారు ఆటోమేటిక్గా. Yes friends, two thousand twenty ఫైవ్లో మంచి మంచి నిర్ణయాలు తీసుకోండి, అద్భుతంగా చూసుకోండి.
okay గురుగారు,
తదాస్తు.
Thank you గురుగారు, thank you so much.
Thank you madam, thank you.